కాంగ్రెస్ హటావ్, దేశ్ బచావ్.
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు.
కేవలం రాజకీయ లబ్ధి కోసమే సమస్యలను పట్టించుకునే ఓటు బ్యాంకు పార్టీల మాదిరి కాకుండా, ఎటువంటి రాజకీయ లాభాపేక్ష లేకుండా సమస్యను సమస్యగా చూసి ప్రజలకు అండగా నిలవాలనే ఉద్దేశంతో పవన్ చేసిన రాజకీయం సాంప్రదాయ స్వార్థ రాజకీయవాదులకు చెంపపెట్టు. దశాబ్దాల సమస్యలను ఎలుగెత్తే గొంతుకై కదిలారు జనసేనాని. శ్రీకాకుళం జిల్లాలోని కిడ్నీ వ్యాధితో వేలాది మంది ప్రజలు మంచాన పడి మగ్గుతున్నారు. కన్నీరు కూడా ఇంకిపోయేంత వేదన ఆ ప్రాంతంలో. సరిగ్గా ఆ వేదనను చూడటానికి, వారికి అండగా నిలబడటానికి వచ్చారు జనసేనాని పవన్ కళ్యాణ్. ఆ రోజు ఉదయం పలాసలో బాధితుల వేదన ఆయన హృదయాన్ని కలిచివేసింది. బాధితుల కష్టాలను కల్లారా చూసిన జనసేనాని చలించిపోయి నిస్సాయంగా ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని ఉన్న బాధితులకు ఆయన ఒక భరోసా ఇచ్చారు. ఈ సమస్యకు పరిష్కారం దొరికే వరకు పవన్ కళ్యాణ్ మీకు అండగా ఉంటాడు అని గట్టిగా హామీ ఇచ్చారు. సమస్య తీవ్రతను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ఈ సమస్య పరిష్కారానికి ఆయన రాజకీయాలకు అతీతంగా ఆలోచించారు. అన్ని రాజకీయ పార్టీలు రాజకీయాలను పక్కన పెట్టి చిత్తశుద్ధితో ఈ సమస్య పరిష్కారాన్ని ఆలోచించాలని సూచించారు. ప్రజలకు ఇబ్బంది కలిగిన ప్రతిసారి వ్యవస్థలోని లోపాలను ఆయన ఒక్కొక్కటిగా ఎత్తి చూపారు. జనసేనాని పోరాటం కేవలం ఒక ప్రాంతానికే పరిమితం కాలేదు. ఆ తరువాత కరువు పీడిత ప్రాంతాలైన రాయలసీమకు ఆయన దృష్టి మళ్లింది. నీరు లేక అప్పులు పాలై ఆత్మహత్యలు చేసుకున్న అన్నదాతలకు సంతాపంగా ఆయన పోరాటం చేశారు.
నీరు నీరు నీరు.
ప్రజల కష్టాలను చూసి, పొలాలను, ప్రజల గుండెల్లో వేదనను చూసిన జనసేనాని రైతుల ఆత్మగౌరవం కోసం పోరాడతానని ప్రతినపూనారు. డాక్టర్లు, జనసేన కార్యకర్తలు, బాధితులకు అండగా నిలబడిన ప్రతి ఒక్కరికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ పోరాటంలో ఆయన ఒంటరిగా లేరు. పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రయాణం అధికారం కోసం కాదు, మానవత్వం కోసం, వ్యవస్థను సరిదిద్దుకోవటం కోసం.
శ్రీకాకుళంలో కిడ్నీ బాధితులు కావచ్చు, రాయలసీమలో రైతులు కావచ్చు, ప్రజల కన్నీళ్లు తుడవటం కోసమే జనసేనాని నిత్యం పోరాడుతున్నారు.
జనసేన మీ సేన, సామాన్యుల సేన, మన భారతదేశపు సేన.
ఆయనది కేవలం ఆవేశం మాత్రమే కాదు, లక్షలాది మంది నిస్సహాయుల తరపున సాగించిన ధర్మ పోరాటం.